మేడం ఇవాళ వంటలు ఏమేం చేస్తావు?
వంటలా ఏమేం చేయాలి?
ఏమో పెట్టినావు అప్పుడే.
చికెన్ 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 గిన్నెలు బాగాలేదనొద్దు, ఇంకా మా ఇల్లు ఇది, ఈ గిన్నెల్ని పోగొట్టుకోలేం. మా అత్తకి అత్త అత్తకి అత్త ఇచ్చిన గిన్నెలు అన్నట్టు అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో ఈ ప్లేసు మాకు చాలా స్పెషల్, ఎందుకంటే పెళ్ళైన కొత్తలో ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా లేను, ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఏమో ఉన్నట్టున్నా. అయితే అన్నం పొయ్యి మీద పెట్టేది అత్తమ్మ, మనకు అన్నం వండడానికి రాదని బేసిక్గా వాళ్ళకి తెలియదు, అయితే వాళ్ళు పంపేది. అయితే టెక్స్ట్ మెసేజ్ అప్పుడు మొబైల్ సెల్ ఉండేది, అన్నం అయిందేమో చూసిపోదు రావా అని మెసేజ్ పెట్టేది. ఇక్కడ నుంచి రాకుండా అక్కడి నుంచి వచ్చి ఇక ఆ ఇంటికాడ నుంచి వచ్చి అన్నం అయింది చూసి మళ్ళీ పంపడం కూడా రాదు మనకి, చిన్న గిన్నెలో లేవు పెద్ద గిన్నె ఏం లేస్తుంది, ఇట్లా వంపి మళ్ళీ అడబెట్టి మళ్ళీ ఆ నుంచి అడిగిపోతే అన్నం అయినట్టు. ఇక మనమేమో ఈ నుంచి వంట చేసినట్లు బిల్డప్ అది. అసలు ఆ సీక్రెట్స్ అవన్నీ గుర్తుకొస్తాయి. ఫైనల్లీ మళ్ళీ ఇదే స్టేజ్కి మళ్ళీ పిల్లలు అంతా సెటిల్ అయిపోయిన తర్వాత ఇక్కడికే రావాలి. ఇంకా మా శేష జీవితం, రిటైర్మెంట్ జీవితం ఏంటిది, మళ్ళీ ఇక్కడికే. ఇంకా ఇది మాకు స్పెషల్ అన్నట్టు. ఇంకా
అటు ఎటు పోతున్నావు?
మొత్తం పోయిందిగా
మా కిచెన్, అప్పట్లో కిచెన్. మా చిన్నప్పుడు ఇదంతా ఈ దొడ్డి నిండా పసలే ఉండేది.
ఇదంతా తీసేసినట్టుగా ఇప్పుడు వేరే కాడ వేసింది కదా.
ఆడ బావి దగ్గర ఉన్నాయి పసలు. కానీ హలో యూట్యూబర్ గారు,
తీస్తుంది
అమ్మో గట్ల పెట్టి
తక్కువ వన్ టూ త్రీ స్టార్ట్ అంట,
అయిపోయినాక అట్లా రావద్దా చెప్పడానికి?
అగో అట్లుంటుంది.
మామ పిన్నితో ముచ్చట్లు కూర మారుతున్నాము చూడుపు.
ఉడుకుతుంది ఇంకేంది, ఎందుకు ఇట్లా మరి?
కూర వండుతా అంటే ఎందుకు ఇట్లా అంటది,
కాదు మరి అ- అట్లా తీసుకోపోయేది మరి.
కూర వండు పిన్ని అంటే పోయి ఆ నిలబడ్డది.
కాదు అప్పుడే అన్నేసినావుగా వీడియో తీస్తున్నా అంటే
కెమెరామ్యాన్ ఇప్పుడు
నువ్వు మీ వదిన ముచ్చట్లు పెడుతుర్రు, అసలు ఏమన్నా తీస్తున్నావా?
ఏమేమి వేసినట్టు?
అన్నీ వేసే అన్నీ
అన్నంటే వెరైటీ
కారం పడ్డట్టుంది. ఉప్పు
కారం ఉప్పు అన్నీ పడ్డాయి. ఆ కూర ఫ్రై అయ్యి
తినచ్చా?
తినొచ్చా అంటే ఈమెకే అడగాలి ఫ్రెండ్స్.
అడుగుతున్నా తినచ్చా అంటే.
ఇగో పిన్ని తల్లి నేర్చినట్టు పిల్లి వండుతుంది అన్నట్టు. తినొచ్చా?
నేనైతే మంచిగా నేర్పించిన కానీ ఇప్పుడు ఎట్లా నేర్చుకుందో ఏం చేస్తుందా అని భయం అవుతుంది. కానీ మంచిగా ఉంది, తినచ్చు.
తినొచ్చా? ఇంకా
ఇప్పుడు ఏం చేస్తున్నావు కల్లా?
కళ్ళు కావాలంటే తెస్తా.
కళ్ళు తాగినట్టే.
తాగుదాం ఒక గ్లాసు టేస్ట్ చూద్దాం. ఇప్పుడు వర్షం వచ్చింది కదా.
ఓకే,
ఎప్పుడు తినబోతుంది?
కానీ ఉడకని కొంచెం.
కళ్ళు కావాలంట మీ వదిన గారికి, మా పిన్ని గారికి. ఎక్కడ వరుసలో ఏమో మహా తల్లి పడ్డది వరుసలు అన్నీ.
అంటే చికెన్ ఫ్రై చూస్తే కళ్ళు గుర్తుకొచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇది ఎత్తుకొని చెట్ల కింద పోతే కళ్ళు చికెన్ ఫ్రై ఉంటే కొంచెం పల్లెటూరు వాతావరణం అట్లయితేనే కొంచెం తెలుస్తుంది, లేకపోతే మనం అక్కడ కూడా వేసుకోం.
పోదాంపా మరి ప్లేస్ చూసినా. అమ్మా మాకు రోజు పల్లెటూరు వాతావరణం, ఇంటి ముందు పెద్ద చెట్టు ఉంది, నీకు కావాలంటే చెప్పు తీసుకెళ్ళిపోతాం.
ఉంది చెట్టు కానీ కళ్ళు లేదు కదా, మాకు కూడా ఉంది. మీరేది
కొత్తిమీర లేదు కాబట్టి పైన ఇలా ఇలా గార్నిష్ లాగా చేసుకోవాలి. కరివేపాకు ఏ ఆకుంటే ఆకు తెచ్చి చేసుకుంటే అయిపోతుంది.
కొంచెం వేపాకు కూడా తెచ్చిద్దామా?
తింటా అంటే నో ప్రాబ్లం, వేసేయడమే. ఎంతవరకు వచ్చింది? యాటలు వచ్చిన అంటగా కాదు, నువ్వు యాటలు వచ్చిన అంట చూసుకొద్దామని వచ్చేసరికి నువ్వు దొరికింది. కూడా పోతుంది చిన్ని అని పెద్ద పడుతుంది.
ఉప్పులేదుగా. ఇట్లా పైన ఉల్లిగడ్డ వేయాలన్నా అబ్బా,
ఏ ఆన్ చెయ్యకు, కొంచెము ఫ్రై కదా,
మాడిపోద్దానా?
ఏహే బాగుంటుందని.
ఆకలి అవుతుందబ్బా. చికెన్ చూస్తే ఆకలి అవుతుంది.
చూడండి జ్వరం వచ్చి జలుబు అయ్యి జ్వరం వస్తే నాతోటే వండిపిస్తున్నాడు. చెప్పండి.
చికెన్ వాసన చూస్తున్నావు కదా, జ్వరం తక్కువ అవుతుంది అన్నమాట.
తక్కువ అవుతుందండి, నాకైతే తక్కువ అవుతుంది, కానీ మరీ నెగ్లెక్ట్ అయిపోతుంది. యాంటీబయాటిక్ తీసుకోవాల్సిందే, జలుబు జలుబు అనుకుంటే అసలు తగ్గట్లేదు, ఇంకా తీయాల్సిందే.
మూతిలో పడగాల వచ్చి.
టేస్ట్ చూస్తాను, గటకున నోట్లో పడుతుంది. ఏం చేసారు పొట్టి మీరు?
సవాలు.
ఆహా, మీ చిన్న సవారీలో కడుతుర్రా? అయ్యో బాగుంది మీ సవారు. టవలు ఒక సైడ్, ఒక సైడ్ చున్నీ. అబ్బా అబ్బా అబ్బా, ఎవరిది ఐడియా?
అగరబత్తి ఉందా మమ్మీ?
ఇస్తలే
బన్నీ.
ఐడియారా? ఏంటిది అది?
ఇదా కింద ఇట్లా వెయిట్ గిట్ట ఇదా bed.
హంటర్ లాగానా? Okay okay okay,
ఒక దారం కావాలి.
ప్లాన్ బాగుందిగా.
ఇప్పుడు వేస్తున్నావు ఎదురు
నువ్వు అప్పుడు తేలే కదా,
అంతేనా?
ఫ్రైలా కొత్తిమీరనే బాగుంటుంది.
ఏందిరా మళ్ళీ కారం వేస్తున్నావు? ఫ్రై వేస్తున్నావు, ఏదేంది?
ఏ కూర అది ఎన్ని కూర అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు?
అంతేనా?
ఏమేం చిన్న కారం అవుతుందా?
కారం అవుతుంది.
అందుకే అప్పుడప్పుడు చిన్న చిన్న గిన్నెలలో వండాలి అంటారు. అన్ని మూకుట్లలో వండి
మా చిన్నప్పుడు గిన్నె అది.
అయ్యో దేవుడా. ఇది ఎటు తెలుస్తలేదు.
అయిపోయిందా?
కర్రీ అయిపోయింది, రైస్ కడిగి పెట్టేస్తా, సరేనా?
ఓకే మరి బాయ్ చెప్పేస్తావా?
బాయ్. మా వంటలు కంప్లీట్ అయిపోయాయి. గ్యాస్ పెద్దగా అయిపోయింది, మా పెద్ద వంట కూడా అవుతుంది ఇక్కడ. ఓకే బాయ్ మరి.